పేదలతో పాటు మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, ఎంపీ నగేష్ మండలంలోని పూసాయి గ్రామంలో భూభారతి అవగాహన సదస్సుకు హాజరై వారు మాట్లాడారు. అనేక మంది పేదలకు ఇళ్ల స్థలాలు లేవని, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే మీడియా మిత్రులకు సైతం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని వారు అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీ, రైతు భరోసా పూర్తి స్థాయిలో అమలు కాలేదని, వాటిని రైతులకు అందేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అలాగే ఆదిలాబాద్లో కొమరం భీం కాలనీకి వాసులకు మౌలిక వసతులు కల్పించాలని కోరారు. మంత్రి పేదలతో పాటు మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేలా కృషి చేస్తానని అన్నారు.
అంతేకాదు, మిత్రులు శంకరన్న మొన్న అసెంబ్లీలో అడిగారు, మళ్ళీ ఒక చీటీ ఇచ్చారు. శంకరన్నతో పాటు రాష్ట్రంలో అనేక మంది శాసనసభ్యులు మా విలేకరుల మిత్రుల గురించి, వారి ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు. తప్పకుండా ఇది కోర్టు పరిధిలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది ఎలా పరిష్కరించవచ్చో పాజిటివ్ గా పరిష్కరించే దిశలో మన ప్రభుత్వం మీకు కూడా న్యాయం చేసే విధంగా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అది అతి కొద్ది రోజుల్లోనే ఆ శుభవార్త కూడా మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తాం. చిట్ట చివరిగా ఇది మారుమూల ప్రాంతం.
మీకు నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. చాలా విషయాలు మీరు వచ్చారు కాబట్టి ప్రజల తరఫున చాలా విషయాలు అడగాలనిపిస్తుంది. ఒక పక్క మన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి చాలా ఉత్సాహంతో సార్ దగ్గరికి పోతాను. పోయి సార్ దగ్గరికి పోయాలంటే నాకు సార్ ముఖం చూసిన తర్వాత ఏం అడగాలనిపించదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, గత 10 ఏళ్ళు పరిపాలించిన ప్రభుత్వ పాపమా, ఇక మిగతా వాళ్ళ శాపమా అని చెప్పగాని ఈ ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరం ఉన్నప్పటికీ రైతులకు సంబంధించినటువంటి ఫసల్ బీమా విషయం గతంలో మీరు శాసనసభ సమావేశంలో ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి రైతులు ఈ భూభారతి చట్టాలు చేసినా మిగతా చేసినా ఒక పక్క మంచి కార్యక్రమం చేస్తున్నారు, నేను ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కానీ రైతులకు సంబంధించినటువంటి విషయం ఈ ఫసల్ బీమా ప్రభుత్వానికి పెద్ద భారం కాదన్నాయి. వందల కోట్ల రూపాయలలో ప్రభుత్వం వేల కోట్ల రూపాయల నష్టాన్ని నుంచి తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి గొప్ప ఆలోచనతో నరేంద్ర మోడీ గారు పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ రోజు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఫసల్ బీమా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మీ ముందర పత్రికా మిత్రులు ఉన్నారు. నేను ఈ విషయం అసెంబ్లీలో కూడా మీరు ప్రస్తావించిన వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉన్నారు.
వాళ్ళకు చాలీ చాలని జీతాలతో వాళ్ళ పత్రికా మిత్రులు వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి వాళ్ళు వార్తలు రాస్తున్నటువంటి వాళ్ళకు కనీసం ఇళ్ల సైట్ అవుట్ సైడ్ వరకు ఏ గత ప్రభుత్వం ఈ దరఖాస్తు పెట్టుకున్నారు. మీకు వాళ్ళ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ వేదిక మీద నుంచి ఈ పత్రికా మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా జిల్లా అధికారులు ఇక్కడికి ఆదిలాబాద్ జిల్లా నుంచి మీకు ప్రతిపాదనలు వచ్చినాయి కాబట్టి ఇద్దరికి ఇన్ఛార్జ్ మంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి జాయింట్ గా నా విజ్ఞప్తి, వెంటనే ఈ వేదిక నుంచే ఆ పత్రికా మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి.